మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి కొరెముల గ్రామంలోని ఏకశిలా నగర్లో గత 3 నెలల నుంచి ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న ఏకశిలా ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు 40 మంది ప్లాట్లు దళితులు ఉన్నాయని వాళ్ళందరినీ ఈరోజు మీటింగ్ కు పిలవడం జరిగిందని, అలాగే ఎంఆర్పీఎస్ నాయకులను త్వరలోనే ఎంఆర్పీఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగను కూడా పిలవడం జరుగుతుందని తెలియజేశారు. దళితుల ప్లాట్లను కూడా విడిచిపెట్టకుండా వాటిని కబ్జాలు చేసి వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అడ్వకేట్ జుబేర్, అడ్వకేట్ ప్రభురాజ్, శివారెడ్డి, బాలరాజ్, ధర్మేందర్, పెద్ద ఎత్తున ప్లాట్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఇదనే కాదు, ఈ పి వెంకటేష్ అనే బిల్డరు, ఏ వెంకటేష్ అనే బిల్డరు ఈ వెంకటాద్రి టౌన్షిప్ అయితేనేమి, కొర్రాములనైతేనేమి, యమనంపేటతో పాటు మేడిపల్లిలో దళితులను మోసం చేస్తూ దళితుల భూములను ఎన్నో అక్రమంగా వారిని బెదిరించి మోసం చేస్తూ తన టౌన్షిప్లను నిర్మించుకొని మరి సొమ్మును కూడబెట్టుకుంటున్నాడు. అదేవిధంగా ఈ ఏకశిల నగర్లో ఉన్నటువంటి దళితుల భూముల మీద తన కన్నుంది. ఇక్కడ కూడా సొమ్మును కూడబెట్టుకోవాలని మరి దళితులను మోసం చేసుకుంటూ ఎన్నో రోజులు కాలం గడుపుకుంటూ వచ్చినాడు. మరి ఇప్పుడు మేము మద్దతుగా మీకు ఎందుకు నిలబడుతున్నామంటే, ప్రతి దగ్గర ఈ దళితుల భూములను ఏదో రకంగా వాళ్ళకి చదువు రాక చదువు వచ్చి ఏదో రకంగా మోసం చేసి భూములను అక్రమంగా నిర్మించుకొని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు ఏం చేయలేరు అనే ఒక విధంలో ఆయన మెంటాలిటీ ఉంది. కాబట్టి మేమేంటంటే మా అధినేత అయినటువంటి మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా అన్న ఎన్నో ప్రజలకు సంక్షేమ పథకాలను తీసుకొచ్చినాడు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు అయితేనేమి, వికలాంగులకు పింఛన్లు, వితంతులకు పింఛన్లు, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన అన్న మరి ఏ రాజకీయ లబ్ధి పొందకుండా ఎవరు కూడా మరి ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా అన్న దేనికి లొంగకుండా ప్రజల కొరకే సేవ చేసినాడు. కాబట్టి మేము ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. కాబట్టి మరి ఇక్కడ ఏదైతే దళిత భూములను ఆక్రమించాలని చూస్తున్నటువంటి ఏ వెంకటేష్ అనే వ్యక్తికి మేము ఒకటే సూటిగా చెప్తున్నాము, దళితుల భూముల దగ్గరికి ఇక్కడ ఏకశిల నగర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భూమి దగ్గరకు వస్తే మేము ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నాము, మీరు ఏదైతే తగిన మూల్యం మీరు చెల్లించక తప్పదు. ఇప్పటి వరకు మీరు ఎన్నో కూడబెట్టుకున్నారు, ఎన్నో చేసినారు. ఈ ఏకశిల నగర్లో దళితులను మరి భయభ్రాంతులకు గురి చేయడము, మరి ఉన్నటువంటి ఓనర్లను మరి ఎటువంటి వాళ్ళకి బెదిరింపులు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ పెడితే మేము ఇప్పుడు తక్షణమే మరి ఈ విషయాన్ని మరి మా అధినేత అయినటువంటి మరి పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి మందకృష్ణ మాదిగ గారి దృష్టికి మేము తీసుకెళ్ళి మీకు పూర్తి మద్దతు మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
నాకు 739 నుంచి 42 వరకే నాకు జీపీఏ ఉంది అని ఆ విషయాన్ని చెప్పి మభ్య పెడుతున్నారు. దయచేసి వారి మధ్యలో ఉండి మన అసోసియేషన్ను విడదీసే ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో ఎవ్వరూ మనము విడిపోవద్దని కోరుకుంటూ, ఈ ఉద్యమం అంటే మంచి ఉద్యమము. ఏ ఉద్యమం ఫెయిల్ కాలే, తెలంగాణ ఉద్యమం కానివ్వండి, ఒక రాక్షసుల మీద జరిగిన ఏ ఉద్యమం పురాతనాల్లో కానీ ఎక్కడ కానీ రాక్షసుల మీద మంచి వాళ్ళు చేసిన ఉద్యమం ఏది ఓడిపోలేదు. అలాగే మనమందరం స్ఫూర్తిగా చూసుకొని ఈ ఉద్యమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని మనందరం ఇల్లు కట్టుకోవాలి. ఎల్ఆర్ఎస్ నాలుగు ఉంది, ఎల్ఆర్ఎస్ ప్లాట్ ఉన్న వాళ్ళందరూ దయచేసి ఇల్లు కూడా కోరుకుంటూ హృదయపూర్వకంగా.
ఉన్నా కానీ నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే ఈ విషయం అని చెప్తే ఏదైనా లెటర్ కావాలంటే ఇమీడియట్ ప్రిపేర్ చేసి పంపిస్తాను. ఇది జ్యుడిషియరీకి ఏదైనా సంబంధించింది ఏదైతే ఉంటుందో నేను మా బాబు చూసుకుంటున్నారు, మన బ్రదర్స్ ప్రభు సార్తో కలిసి. ప్రభు సార్ని అడగండి, ఏ జడ్జి ముందడికి పోయినా కానీ ఏకశిల అంటారు. అంటే వాడు ఎన్ని కేసులు వేయవచ్చు, జడ్జెస్కి ఎంత తెలియవచ్చు, దాన్ని మనం ఎంత ఎదుర్కొంటున్నాం కావచ్చు. ఇదివరకు 2015 103 of 2015 bank వాడు వేసి నాలుగు భూమి అని చెప్పి ఇంజంక్షన్ అని. ఇట్లయితే జడ్జి గారు విన్నారు. ఎందుకంటే ఆయన మేడం మాధవి మేడం, ఫస్ట్ ఆ మాధవీలత మేడం అని చెప్పి నేను ఒకరిని మాట్లాడితే బ్యాంకర్ అంటే no no there is public money is involve అని అంటారు. మరి పబ్లిక్ మనీ అంటే ఆల్సో పబ్లిక్ అంటే పబ్లిక్ అని తెలియాలి కదా అని చెప్పి మీరు రావాలని చెప్పి అందరైతే 100 మంది పైన వచ్చి డాక్యుమెంట్ పెట్టుకొని నిల్చున్నారు. మిత్రుడు మన వెంకటేష్ కానీ బోసాన్ని అందరూ వచ్చారు. ఆ రోజు ఆర్గ్యుమెంట్స్కి వచ్చారు. ఇంతమంది ప్లాట్లు ఉన్నప్పుడు బ్యాంక్ కూడా అక్రమంగా తీసుకొని ఇంజక్షన్ సూట్ వేసింది 10 మంది మీద వేసింది మేడం. మరి ఇంతమంది ప్లాట్లు ఉన్నారు, 2086 మంది ఉన్నారు, అందులో 600 మంది భూమి నాదని చెప్తున్నాడు. ఇదేం విషయం అని అంటే ఇమీడియట్ డిస్మిస్ చేసింది. కాదు అదే కొందరు ఇద్దరు ముగ్గురు మా ప్లాట్లు ఉన్నాయంటే సార్ మేము ఇట్లా అప్పుడు సఫాయి కార్మికులు సార్ ఇట్లా ప్లాట్లు తీసుకున్నామంటే మీరు ఏదండి అంటే సో అండ్ సో కాస్ట్ అండి అదే అంటే అప్పుడు అసోసియేషన్ వచ్చినప్పుడు ఎన్ని ప్లాట్లు ఉన్నాయని చూసి అందరికీ ఫోన్ చేసింది. ఈ వారంలో మనం చేసిన పని అది. అందరికి ఫోన్ చేసి మీ ప్లాట్లు ఇక్కడ ఉన్నాయని చెప్పి వాళ్ళని పిలిపించడం జరిగింది. వాళ్ళు శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారిని కూడా కలిసి మేము వస్తాము, మేము పోతామని చెప్పి అప్పటి వరకు మండలి ప్రెసిడెంట్ దగ్గర కలిసి వాళ్ళకు ప్లాట్లు ఉన్నాయి, వాళ్ళు కూడా మనకు సంఘీభావానికి వచ్చిండ్రు.
అప్పుడు వాళ్ళు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా, సఫాయి కార్మికులు, వాళ్ళు లోన్ ద్వారా తీసుకున్నారు. 1985లో వాళ్ళు లోన్ ద్వారా తీసుకున్నారు సఫాయి కార్మికులు. వాళ్ళను కూడా వదలకుండా కబ్జా పెట్టాలని ప్రయత్నిస్తాడు. సో వాళ్ళు అంటే మనం అందరం కలిసి చేస్తున్నాం. వాళ్ళు కూడా ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి వాళ్ళ తరపున మనం 15 వారాల నుంచి చేస్తున్న అసోసియేషన్ చేస్తున్న ఈ కార్యక్రమానికి చాలా చాలా మంది.
Plot number
You could say only what is your plot number?
అది 149
సార్ వచ్చేసి యుఎస్ నుండి వచ్చారు.
149.
సి.
Okay, Lakshma అక్కడ అన్నారు 747 149 సార్, చాలా మంచి ప్లాట్.
అంటే లక్ష్మారెడ్డి.
ఆడ 45-50 వేలు ఉన్నది అనుకుంటున్నారు.
మొన్నే అమ్మారు, నేను అమ్మలేదు, మా నైబర్
మీరు అమ్మారా? పక్క సార్, మీరు అమ్మకండి, చాలా బాగుంది.
నా దగ్గరకు వచ్చాడు, ఎవరో వచ్చారు.
ఓకే, అదే చెప్తున్నా కదా, అది క్లియర్, ఇది డిస్ప్యూట్, అది సీలింగ్, అది తిరుమల, అది.
9 సర్వే నెంబర్ 744 బోస్ గారు తమ్ముని. నేను కూడా ఒక 3 సంవత్సరములు ప్రాక్టీస్ చేసి ఉన్నాను రంగారెడ్డి కోర్టులో. కోర్టు ఖర్చుల నిమిత్తం, అంటే అడ్వకేట్ గారు ఫీజు అడగట్లేదు మీకు ఇక్కడ, కోర్టు ఖర్చుల నిమిత్తం కూడా చాలా డబ్బు అవసరం అవుతుంది. అలానే 14 వారాలుగా అంటే 15 వారములుగా ఈ మీటింగ్ అరేంజ్ చేయడానికి, ఈ టెంట్ ఖర్చులకి, మిగతా సర్వసాధారణమైన ఖర్చులు ఎన్నో ఉంటాయి. వాటన్నిటికి కూడా వీళ్ళు ఇప్పటివరకు వాళ్ళు సొంత జేబుల నుంచి పెడుతున్నారు. కొంతమంది అసోసియేట్ మెంబర్ గా జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళు ఇచ్చిన డబ్బులతో పెడుతున్నారు. కాబట్టి మిగతా వారందరూ కూడా అర్థం చేసుకొని ఇది వాళ్ళ స్వార్థం కోసం ఏమీ చేయట్లేదండి. దయచేసి అసోసియేషన్ సభ్యులు మన జుబేర్ గారు కానీ, శివారెడ్డి గారు కానీ, మరి మిగతా సభ్యులు కానీ తమ స్వార్థం కోసం ఏం చేయట్లేదు. ఇది మన అందరి కోసం. మన ప్లాట్లు మనకు రావాలంటే ఎంతో కష్టపడి వాళ్ళు స్వార్థం లేకుండా చేస్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా మెంబర్షిప్ తీసుకొని దానికి సరైన రుసుము చెల్లించి రిసిప్ట్ తీసుకొని ఈ అసోసియేషన్ ని బలవంతం చేయవలసిందిగా మనవి.